ఇప్పుడే నేను వచ్చేసి నా సామిరంగ చిత్రాన్ని నేను చూసేసి రావడం జరిగింది. అంటే ఈ భోగి పండుగ రోజున పండగ సమయంలో జరిగిన సినిమాని అయితే చూసేసి రావడం జరిగిందనమాట. సరే, ఇంకా లాగ్ లేకుండా నా సామిరంగ సినిమా ఎలా ఉంది అంటే నేను హానెస్ట్గా చెప్తాను, నాకు అనిపించింది నేను చెప్తున్నాను, మూవీ అయితే యావరేజ్ అంతే. సో ఏంటంటే ఫస్ట్ హాఫ్ మనకు బాగానే ఉంటుంది అనమాట, డీసెంట్గా ఉంటుంది. బట్ సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఎక్కువైనట్లు నాకు అనిపించింది అనమాట. బట్ స్టిల్ ఈ సినిమాని మనము సినిమాకి వచ్చి చూడొచ్చా, థియేటర్కి వచ్చి చూడొచ్చా అంటే డెఫినెట్లీ ఫస్ట్ హాఫ్ కోసం మనం వచ్చి చూడొచ్చు. ఎందుకంటే నాగార్జున గారి స్వాగ్ అయితే మూవీలో నిజంగానే ఆ సోగ్గాడు చిన్ని నాయన కంటే బాగుంటుంది అనమాట స్వాగ్ అయితే. సో చాలా ఇయర్స్ తర్వాత ఇలాంటి స్వాగ్ను కావచ్చు, నాగార్జున గారి ఎనర్జెటిక్ లుక్ను కావచ్చు, మనం డాన్స్ స్టెప్పుల్ని కావచ్చు చూస్తాము. అండ్ నాగార్జున గారు అల్లరి నరేష్ గారు వాళ్ళిద్దరి మధ్య ఫస్ట్ హాఫ్లో జనరేట్ చేసిన కామెడీ కావచ్చు, అండ్ నాగార్జున గారు మన హీరోయిన్ ఆషికా రంగనాథ్ వాళ్ళిద్దరి మధ్య జనరేట్ అయిన లవ్ సీన్స్ కావచ్చు. సో ఇవన్నీ బాగానే ఉంటుంది అనమాట. ఫస్ట్ హాఫ్ మనకు డీసెంట్ అనిపిస్తుంది, బట్ సెకండ్ హాఫ్ కొంచెం లాగ్ ఎక్కువైపోయింది కాబట్టి నేను యావరేజ్ అని నేను చెప్తాను. బట్ స్టిల్ ఇప్పటి వరకు అయితే ఆబ్వియస్లీ సంక్రాంతి తెలుగు సినిమాలన్నీ చూసే చూసి కంప్లీట్ చేయడం జరిగిందనమాట. క్లియర్ విన్నర్ అయితే ఆబ్వియస్లీ మన తెలుగు సినిమా స్థాయిని మరొక మెట్టుకు పెంచిన హనుమానే నేను క్లియర్ విన్నర్ అని చెప్తాను. అండ్ సో అది ఇప్పుడు సినిమా వచ్చేసి యావరేజ్ అని నా వరకు నాకు అనిపించింది.
కుటుంబ సమేతంగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి కూ- చూసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, బయటికి పోతారండి. ఎక్స్పెక్టేషన్స్ ఏవి పెట్టుకోకండి, Cinema ఏమున్నది ఎంజాయ్ చేయండి, మనసు నింపుకొని వస్తారు. మనము ఒక పెళ్ళికి వెళ్తే పప్పు అన్నము, ఆ, ఓ బిర్యానీ హోటల్కి వెళ్తే బిర్యానీ తిని ఎంత మనస్ఫూర్తిగా బయటకు వస్తామో అంత మనస్ఫూర్తిగా అందరూ మనసు నింపుకొని బయటకు వస్తారు. అల్లరి నరేష్ సెంటిమెంట్ బాగుంది, ఆయన అల్లరి బాగున్నది. అల్లరి కొంచెం ఆ, ఆయన స్టైల్కి కొంచెం తక్కువ ఉంది కానీ సెంటిమెంట్ బాగుంది. అతనితో ఫైటింగ్ ఉన్నది. అలాగే నాగార్జున గారి యాక్టింగ్ చాలా బాగున్నది. ఫ్యామిలీ ప్రకారంగా చూడాలి మొత్తము అని చెప్తున్నా కదా, అన్న చెల్లి, తండ్రి కూతురు, తల్లి కొడుకు వచ్చి కలిసి కూర్చొని చూసే సినిమాలు చాలా తక్కువ అయిపోతున్నాయి. ఇది మొత్తం కలిసి కూర్చొని చూడొచ్చండి.
పొరియం జోష్ ఏదో ఉంది సినిమా, దాని రీమేక్ అనమాట. ఆ సినిమా నాకు ఎమోషన్స్ అవన్నీ బాగా అనిపించినాయి. దీంట్లో నాగార్జున గారి యాక్టింగ్ ఎమోషన్స్ అయితే నాకు అసలు పండలేదన్న నిజంగా, అంటే ఎందుకు ఏమో కానీ సినిమా కొద్దిగా చూడాలనుకుంటే సెకండ్ ప్లేస్ ఇది. ఇంకా మిగతా వాళ్ళకి అంత ఎంఎం కీరవాణి బ్యాక్గ్రౌండ్ మిగతా బాగా దంచి కొట్టిండు. ఫైట్ సీన్స్ కూడా అంత ఏం లేవు. సాంగ్స్ ఒక సాంగ్ ఏమో బాగుందన్న.
సినిమాలో ప్రతి సీను, ప్రతి షాటు, ప్రతి బా అసలు అన్ని మైండ్ పోతుంది. ఇంటర్వెల్ బ్యాంగ్లో నాకు నచ్చింది ఒకటే ఒకటనా, ఇంటర్వెల్లో సైకిల్ సైకిల్ వదులుతాడు, సైకిల్ చేతి లాగుతాడు అంతే. మనకు శివ షాటు కళ్ళకు మళ్ళీ నిజంగా శివ సినిమానా లేకపోతే ఇది నా సామి రంగ సినిమా, నీ అమ్మ నా సామి రంగ సినిమా, ఆ చైన్ లాగుతాడన్నా ఇంకా అదొక్కటే గుర్తున్నది మీకు, ఏమి గుర్తున్నది సినిమాలో. లాస్ట్ విశ్వాసం ఉంటుంది హీరోకి, కుక్క కంటే ఎక్కువ విశ్వాసం ఉంటుంది సినిమాలో, కుక్క కంటే ఎక్కువ విశ్వాసం ఉంటుంది సినిమా నా నాజర్ గారి మీద. ఆ తర్వాత తమ్ముడు అన్న సెంటిమెంట్ ఉంటుంది సినిమాలో, అది వేరే లెవెల్. అల్లరి నరేష్ గారు ఇంతవరకు అల్లరి నరేష్ గారు ఆయన యాక్షన్ నరేష్ ఇప్పటి నుంచి అల్లరి ఏం చేయడు సినిమాలో, యాక్షన్ చేశాడు. యాక్షన్ కొడితే అవుతాడు, మా దాస్ గారిని కొడతాడు, రెండు మూడు దెబ్బలు కొడతాడు, గుండెలు జల్లుమంటాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటే ఏముండదు అన్న, ఓన్లీ డప్పులు డీజే ఉంటుంది సినిమాలో. ఆ డప్పులు డీజేకే మీరు అవుట్ అయిపోతారు సినిమాలో.
రొటీన్ రొటీన్ స్టోరీ ఏం కాదన్న. అంటే ట్రైలర్ చూసినట్టు మనం బంగారాజు తర్వాత సొగ్గరి చిన్న అనుకుంటాం, కానీ ఈ cinema out of the genre, అంటే రెండింటికి సంబంధం ఉండదు. కానీ కానీ ఫ్యామిలీ ఆడియన్స్ మాత్రం బాగా ఎంటర్టైన్ అవుతారు. ఆ సెంటిమెంట్ తర్వాత విశ్వాసం సినిమాలో బాగా పెట్టాడు. చైన్ లాగే సీన్కి అయితే మీరు నిజంగా శివ Cinema అని అనుకుంటారు, అంత బాగుంది చైన్ చైన్ లాగే సీను.
ఇది మాత్రం అన్ఎక్స్పెక్టెడ్ హిట్ ఖచ్చితంగా. Cinema కానీ క్యాస్టింగ్ కానీ క్రూ కానీ, ఎందుకబ్బా ఇంత పెద్ద క్యాస్టింగ్ ఉందనుకున్నాం, బట్ ఎవ్రీ క్యాస్టింగ్ అనేది మంచిగా యూజ్ చేశారు. రీసెంట్ టైమ్స్లో ఇంత పెద్ద క్యాస్టింగ్ ఉండి యాక్టర్స్ అందరినీ పర్ఫెక్ట్గా వాడిన Cinema అంటే ఇదని చెప్పుకోవచ్చు. Cinema అయితే మినిమం అయితే హిట్ అయితే పక్కా ఇది అనమాట. సంక్రాంతికి మస్ట్ వాచ్ ఫ్యామిలీ మూవీ అనమాట. హనుమాన్ తర్వాత ఖచ్చితంగా ఈ మూవీ అయితే ఖచ్చితంగా అందరూ వెళ్ళి వాచ్ చేయాల్సిన మూవీ. ఖచ్చితంగా సంక్రాంతి పండుగని సినిమాలో చూపిస్తారనమాట. సంక్రాంతి పండుగ నిజమైన సంక్రాంతి పండుగ. అన్ని మూవీస్ కమర్షియల్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసినట్టు అనిపించింది. Cinema మాత్రం నాగార్జున గారికి మంచి కంబ్యాక్ అనమాట. అల్లరి నరేష్ గారి యాక్టింగ్ కానీ రాజ్ తరుణ్ గారి పర్ఫార్మెన్స్ కానీ అదుర్స్ అనమాట. అల్లరి నరేష్ దెబ్బ అల్లరి నరేష్ చేసే యాక్టింగ్కి ఒకనొక టైంలో జనాలు అరిశారనమాట నాగార్జున గారి సీన్ల కన్నా. ఆ టైప్ పర్ఫార్మెన్స్ అనమాట అల్లరి నరేష్ కానీ రాజ్ తరుణ్ కానీ బాగుంది భయ్య. రాజ్ తరుణ్ గారి కన్నా అల్లరి నరేష్ గారి క్యారెక్టర్ చాలా నోటిసబుల్. ఈవెన్ నాగార్జున కన్నా కానీ అల్లరి నరేష్ క్యారెక్టర్ ఒక్కోసారి అల్లరి నరేష్ హైలైట్ అయిపోతారనమాట. టోటల్గా Cinema అయితే సూపర్ హిట్ అవుతుంది. Cinema అయితే పక్కా హిట్, మినిమము అన్ఎక్స్పెక్టెడ్ హిట్ ఖచ్చితంగా ఇది మాత్రం.